హాయ్ అండి, ఇది కోణార్క్ సూర్య దేవాలయం ఒరిస్సాలో ఉంది. సెవెన్ హండ్రెడ్ ఇయర్స్ ఇది ఓల్డ్ the ఇది. ఇక్కడ క్లాక్ టైప్ చారియట్ ఉంటుంది. దీనికి ట్వంటీ ఫోర్ వీల్స్ ఉంటాయి చారియట్ కి. అందులో టూ వీల్స్ మటుకు టైం చెప్తాయి, కరెక్ట్ టైం చెప్తాయి. ఆ మన క్లాక్ వైజ్, మన క్లాక్ లాగా మన క్లాక్ మని క్లాక్ వైజ్ తిరుగుతుంది. ఇది మటుకు యాంటీ క్లాక్ వైజ్ లో చెప్తుంది టైము. చాలా ప్రసిద్ధమైందండి. ఇక్కడ సూర్యుడి ఇది విగ్రహం గాలిలో తేలుతూ ఉంటుంది. అంటే దీనికి ఏదో అయస్కాంత మ్యాగ్నెట్ ఏదో పెట్టారంటారు. ఈ గుడికి మ్యాగ్నెట్ ఏదో ఉందంటారు. దీని చుట్టూ ఉన్న ట్వంటీ ఫోర్ వీల్స్ లో టూ వీల్స్ మటుకు ట్వంటీ ఫోర్ అవర్స్ టైం చెప్తాయి. అవర్స్ మని ఆ పెద్ద నీడిలమని అవర్స్ ని చూపిస్తుంది. మిడిల్ లో ఉన్న స్మాల్ నీడిలమని వన్ అండ్ హాఫ్ అవర్ ని చూపిస్తుంది. అలాగే ఇందులో త్రీ బీడ్స్ కలిపి వన్ మినిట్ కింద కౌంట్ చేస్తారు. దీని చుట్టూ త్రీ బీడ్స్ ఉంటాయి. ఆ బీడ్స్ లాగా స్టోనే బీడ్స్ లాగా ఉంటాయి. ఆ బీడ్స్ త్రీ బీడ్స్ కలిపి వన్ మినిట్ అంటారు. ఆ విధంగా మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ వరకు టైం చెప్తుంది. కరెక్ట్ టైం సూర్యుడు ఉన్నప్పటి నుంచి సూర్యుడు అస్తమించే వరకు అక్కడ కరెక్ట్ టైం తెలుస్తుంది. నైట్ టైం తెలీదు. ఇక్కడ టైం స్టార్ట్ అయ్యేది మటుకు నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ నుంచి time twenty four hours time చెప్తారు. ఇది చాలా ప్రసిద్ధమైందండి. నరసింహదేవ నిర్మించారు దీన్ని.